Hello everyone, welcome back to our channel. నేను చూపించిన ప్రాసెస్లో చేపల పులుసు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా బెండకాయలు వేసి ట్రై చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది తయారు చేసుకోవడానికి నేను కొరమైన చేపలు ఒక కేజీ తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని అందులోకి పసుపు, మీకు రుచికి తగినట్లుగా కారం. మీకైతే ఒక చిన్న టిప్ అండి, చేపలు నీచు వాసన పోవాలంటే మనం రైస్ కడిగిన వాటర్లో ఒకసారి రెండుసార్లు కడిగితే స్మెల్ అనేది ఎక్కువగా రాదు. ఇప్పుడైతే ఇందులోకి ధనియా జీరా పౌడర్, గరం మసాలా కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ లెమన్ కూడా పిండుకోండి. ఒక చెక్క లెమన్ పిండుకొని మంచిగా మారినేట్ చేసుకోండి. ముక్క ముక్కకి ఈ మసాలాలన్నీ పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకున్నాక ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో లేదా బయట అయినా పెట్టొచ్చు. అప్పుడు పీస్ అనేది మంచిగా ఉప్పు కారం పట్టి టేస్టీగా ఉంటుంది పులుసులో వేసినప్పుడు కూడా. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకోండి. కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిపాయ త్వరగా ఫ్రై అవుతుంది. ఇందులో హాఫ్ ఉల్లిపాయను తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే పేస్ట్ చేసుకోవడం కోసం. అప్పట్లో అయితే పొయ్యిలో ఉల్లిపాయ కాల్చి పేస్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు మనకు పొయ్యిలు అవైలబుల్ లేవు కాబట్టి ఇలా ఫ్రై చేసి తీసుకోవడమే. ఇప్పుడు సగం ఉల్లిపాయలు తీసుకున్నాక మిగిలిన వాటిలోకి పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై అయ్యాక మనం మారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఇందులోకి వేసుకోండి. ఒక one to two minutes fry అయిపోయాక టర్న్ చేసుకోవాలి నెమ్మదిగా ఒక్కొక్క పీస్ని ఇలా విరిగిపోకుండా. ఇలా చేస్తే పులుసు అనేది టేస్టీగా ఉంటుందండి. ఇలా షేక్ చేయొచ్చు కూడా మీరు గరిటెతో తిప్పడం రాకపోతే. ఇప్పుడు చింతపండు ఒక లెమన్ సైజ్ అంత నానబెట్టుకొని ఇలా రసం తీసి యాడ్ చేసుకోండి. ఇందులోకి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. అదేవిధంగా జీలకర్ర మెంతుల పొడి కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయల్ని వేసుకోండి. ముందే వేస్తే బెండకాయలు అనేవి విరిగిపోయి గుజ్జుగా అవుతుందండి పులుసు అనేది. పులుసు మరుగు పడుతున్నప్పుడు ఇలా వేసుకొని టేస్ట్కి తగినట్లు సాల్ట్, మనం ముందుగా తీసుకున్న ఉల్లిపాయలు పేస్ట్ చేసి వేసుకోండి. ఫిష్ పులుసు అనేది ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుందండి. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే హాఫ్ అన్ అవర్ పాటు మరిగించుకున్నాను. ఇది నెక్స్ట్ డేకి చాలా టేస్టీగా ఉంటుంది ఫిష్ పులుసు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Do subscribe my channel.